హాయ్ అండి, welcome back to my channel. So కత్తి లేకుండా క్యాబేజీ కట్ చేసుకోవచ్చండి. చూడండి, గ్లాస్ ఉంటే చాలా షార్ప్గా ఉండాలి. సో ఇట్లా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఫస్ట్గా ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ పోయాలి. నేనైతే ఉల్లిపాయలు వేయలేదండి, ఎందుకంటే స్మెల్ వస్తుంది సాయంత్రంకంతా. సాయంత్రం వరకు ఉంటే అట్లీస్ట్ తినడాకైనా పనికొస్తుంది, లేకపోతే వేస్ట్ అయిపోతుందని జీలకర్ర, పోపులు, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు వేసానండి. తర్వాత క్యాబేజ్ వేసేసాను, ఇంకా మిక్స్ చేసేసాను. కూర అయితే మంచిగానే వచ్చింది. ముందుగానే సాల్ట్ వేసేసా. ముందుగా సాల్ట్ వేస్తే ఇంకొంచెం తొందరగా బాయిల్ అయ్యిద్దని సాల్ట్ వేసేసాను నేను. తర్వాత ఇట్లా మూత తీయగానే ఆవిరంతా పైకి వచ్చేసింది. అందుకే వీడియో ఇక్కడ ఎట్లా వచ్చింది. సో తర్వాతకు వచ్చి ఇదిగోండి, ఫైనల్గా ఉప్పు, కారం, పసుపు, లైట్గా నేను ధనియాల పొడి కూడా వేసానండి, కొంచెం బాగుంటుంది. ధనియాల పొడి వేసిన తర్వాతకి నేనైతే అట్లనే ఆయిల్లో మగ్గనిచ్చాను. అలా మగ్గనిస్తే కర్రీ బాగుంటుంది. ఇంకో పక్క రైస్ కూడా పెట్టేశాను. సో ఫైనల్గా కర్రీ రెడీ అయిపోయింది. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. దేవరా మూవీ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching అండి. బాయ్ బాయ్ అండి. See you next video.